రీసెంట్గా జగన్ గారు పులివెందులకి వెళ్ళారు కదా! వెళ్ళినప్పుడు చాలామంది లేడీస్ వచ్చి ఆయన కలిసారు. ఆయన కలిసిన ప్రాసెస్లో వాళ్ళు పెట్టిన రిక్వెస్ట్ ఏంటంటే, అంటే ఆయన గవర్నమెంట్లో లేరు అయినా సరే మేబీ నమ్మకం ఏమో ఈయనైతే ఖచ్చితంగా చేస్తారని. డ్వాక్రా లేడీస్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయి కదా, వాళ్ళు వచ్చి ఆయన పెట్టిన రిక్వెస్ట్ ఏంటంటే, మీరున్నప్పుడు మా లోన్లు తీరిపోయాయి, ఇప్పుడు కుదరట్లేదు అని ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ ఇలా ఆయన కలిసి రిక్వెస్ట్ చేశారంట, మాకు ఏదో హెల్ప్ చేయండి. ఆయన వాళ్ళకి మాత్రం కాకుండా ఎంక్వైరీ చేయించి ఇంకో టూ హండ్రెడ్ మెంబర్స్ ఎంతమంది ఉంటే అంతమంది ఎంక్వైరీ చేస్తే వాళ్ళందరికీ ఎంత ఉన్నాయంటే కోటి ఇరవై లక్షలు, కోటి ముప్పై లక్షలు ఉన్నాయని తేలిందంట. తేలితే ఆయన అందరిది క్లియర్ చేసి ఆ లోన్ క్లియర్ చేసి లోన్ క్లియర్ అయిపోయిందనే ఆ అక్నాలెడ్జ్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళందరికీ ఇప్పించారట. ఇది కూడా ఆయనకి ఎవరు చెప్పుకోలే, బట్ ysrcp వాళ్ళు ఆయన పర్సనల్ స్టాఫ్ ఉన్నట్టు వాళ్ళకి తెలుస్తుంది. ఇంత పర్సనల్ మనీనో ఆయన మనీనో ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మనీనో ఇంతమంది మనీ ఇంత కోటి రూపాయలు ముప్పై లక్షల డబ్బులు చేస్తే చెప్పుకోవట్లే. ఇదే వేరే పార్టీ అయితే మీ వాళ్ళకి దుమ్ములు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఇయర్లేండి దుమ్ము లేపాలంటే. గవర్నమెంట్లో జనాలు డబ్బులు ఇచ్చినా వాళ్ళు దుమ్ము లేపేసేటోళ్ళు, కానీ ఇది బయటకు రాలే చూసారా. అలా చేసుకుంటూ ఆయన వెళ్ళడం అది నా ధర్మం అనుకుంటారేమో మరి నాకు తెలీదు.